సముద్రమథనం అంటే వినే ఉంటారు. కాని దానిలో నుండి ఎలాంటి అద్భుతాలు బయటపడ్డాయో తెలుసా? దేవతలు మరియు దానవులు కలిసి మందర పర్వతంతో సముద్రాన్ని మథించగా 14 అమూల్య రత్నాలు వెలువడ్డాయి. వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం. హాలాహల విషం శివుడు తాగే విషం. అందుకే ఆయన నీలకంఠుడు అయ్యారు. కామధేనువు కోరిన కోరికలు తీర్చే గోవు. ఐరావతం ఇంద్రుని శ్వేత గజవాహనం. ఉచ్చైశ్రవస్ 7 తలలున్న రెక్కల గుర్రం. కౌస్తుభమణి విష్ణువు ధరించే అద్భుత రత్నం. పారిజాతం దేవతల స్వర్గిక పుష్పవృక్షం. అప్సరసలు ఆకాశవాణుల వంటి నర్తకులు. చంద్రుడు శివుని తలపై కాంతి పంచే చంద్రుడు. శంఖం దైవీయ సుఖ సంకేతం. కల్పవృక్షం కోరికల్ని తీరుస్తూ ఉండే వృక్షం. లక్ష్మీదేవి ధనసంపదకు అవతరించిన ఐశ్వర్య దేవత. వారుని మద్యం అనే పానీయం మాత్రమే కాదు, ఆ మద్యం మరియు మత్తుకు సంబంధించిన దేవత. అమృతం అమరత్వాన్ని ప్రసాదించే పవిత్ర పానీయం. ఇదే అమృతాన్ని పొందడానికి దేవతలు, దానవులు మహాసంగ్రామం చేశారు. సముద్రమథనం శాశ్వత శక్తుల పుట్టుకకి నాంది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Cartoon vedic.